Hi hello friends, welcome back to our channel. ఎట్లు ఫ్రెండ్స్, మీరందరూ మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అయితే కోరుకుంటున్నా. ఇవాళటి వీడియోనైతే తమిళనైతే చూసిరు కదా, మీకైతే అర్థమయ్యే ఉంటుంది.
అనుకుంటుర్రు అక్క మళ్ళీ వంట వీడియోతో నచ్చింది, కొంపదీసి కుకింగ్ ఛానల్ ఇట్లా పెడుతుందా ఇట్లా అని అనుకోకుర్రి.
లేని
లేదు, నార్మల్గా అప్పుడప్పుడు వ్లాగ్సే కాకుండా కుకింగ్ కూడా చూపెడదామని ఇట్లా చిన్న చిన్న సింపుల్గానైతే చూపిస్తున్నా. అంటే చాలామంది కుకింగ్ వీడియోస్ కూడా చెయ్యక్క అంటారు, అంతేగాని వ్లాగ్సే చేస్తాం, మీరు మరీ అట్లా ఏం ఫిక్స్ కాకుర్రి. ఈ వీడియోనైతే నా స్టైల్లో atukula thaalimpu అయితే మీకు చూపిస్తా. అంతే, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, నేనైతే ఇట్లా సింపుల్గా చేస్తా అన్నట్టు.
అయ్యో
నామతి మండ ఆ ముచ్చట్ల పడిపోయి అసలు ఎట్లా చేసో కూడా ఎప్పుడు మర్చిపోయినా.
ఇక మనం atukulu ఎన్ని తీసుకుంటామో దానికి తగ్గట్టు నూనె నూనె పోసినాక జీలకర్ర, ఆవాలు, పల్లీలు అయితే నేను ముందే వేసిన, ఎందుకంటే తొందర ఫ్రై అవుతాయి అని. ఇంకా తర్వాత మిర్చి, కొత్తిమీరకు, కరివేపాకు, ఇంకా ఎల్లిపాయలు, పుట్నాలు అయితే లాస్ట్కి వేసేసిన. ఇంకా తగిపడ సాల్టు, పసుపు, ఇంక ఇవైతే వేసి మంచిగా మిక్స్ చేసేసిన అన్నట్టు. ఎంత ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే అంత మంచిగా గోలుతాయి పల్లీలు, పుట్నాలు అనేటివి గోలుతేనే నోరుకు అనేటివి టేస్ట్ టేస్టీగా కూడా ఉంటాయి కదా, మళ్ళీ మాడిపోతాయి. ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ చేస్తే ఈజీ అనిపిస్తుంది, అయ్యో గింతేనా అనిపిస్తుంది. నేనైతే ముందు నాకు రాకముందు అబ్బో atukula thaalimpu అంటే అదొక పెద్ద ప్రాసెస్, ఆ తలకాయ నొప్పి అనుకునేదాన్ని. కానీ ఎంత అలపెట్టేసి అటుకులు అలా కలిపేస్తే అయిపోద్ది. ఏదైనా సరే మనకు అత్తే ఈజీ, రాకపోతేనే కష్టము ఏ పని అయినా కానీ. ఇంకొక విషయం ఏంటంటే atukulu అయితే నేను ఫస్టే కొంచెము ఫ్రై చేసిన నార్మల్గా. అంటే కొంతమంది ఫ్రై చేయరు, ఫ్రై చేయకపోతే ఎట్లా అంటే అది మెత్త మెత్తగా వస్తాయి. అదే ముందే మనము atukulu మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకో, అవి మంచిగా కర్ర కర్ర అంటాయి, అట్లా టేస్ట్ అనేటివి మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇవైతే మొత్తం మిక్స్ చేస్తాను. మీరు ఏ విధంగా చేస్తారైతే కామెంట్ చేయరు. ఇంక ఇవైతే మేమైతే ఎప్పుడు ఎక్కువ వేసుకుంటామంటే అప్పుడప్పుడు పిల్లలకు స్నాక్స్కి, ఇంకా లేదంటే ఇక ఏమన్నా పండగలప్పుడు ఒక్క పొద్దులు అంటారు కదా, ఇంకొక పొద్దులప్పుడు అయితే ఇంక ఎక్కువ మర్ర పోసుకుంటాము.
ఇవన్నీ అయితే
మిక్స్ చేసేసినాక అలానైతే ఒక కారం బొంది ప్యాకెట్ అంటాము, సో అది కూడా అలా మిక్స్ చేసేసిన, ఇంకా బోలపల్లాలు పోసిన, ఇంక ఇవన్నీ మిక్స్ చేస్తేనైతే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. సో నేనైతే ఈ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. Thank you for watching, bye.